ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరికి కూడాను ఇంటిలో పితృదేవతల ఫోటోలు, చనిపోయిన వారి ఫోటోలు ఉండవచ్చా? ఉంటే ఏ దిశగా ఉంటే మంచిది? లేదా అసలు వేదం ఏం చెబుతుంది? వారు ఉండడం వలన మనకు మంచిదా, లేదా దాని వలన ఏదైనా దోషం ఉంటుందా? పితృదేవతల ఫోటోలు ఏ దిక్కుగా ఉంటే మంచిది? అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. పితృదేవతల ఫోటోలు పూజా గదిలో ఉండవచ్చా? ఉంటే దాని పరిణామాలు ఏమిటి? అవి కూడా తెలుసుకుందాం. మనము దేవత ఆరాధన చేసే ప్రదేశాలలో పితృదేవతల ఫోటోలు ఉండరాదు. పితృదేవతల ఫోటోలు ఆరాధన చేయడం ఎన్నటికీ కూడా తప్పు కాదు. ఎందుకంటే అందరికీ కూడా కావలసినది దేవతా అనుగ్రహము మరియు పితృదేవత అనుగ్రహము. కాకపోతే పితృదేవత అర్చన వేరుగా ఉండాలి, దేవతా అర్చన వేరుగా ఉండాలి. ఈ పితృదేవతలకు సంబంధించిన ఫోటోలన్నీ కూడాను దక్షిణ దిశగా ఉండాలి. అంటే మనం దక్షిణ తిరిగి చూసి నమస్కారం చేసుకునే విధంగా ఉండాలి. అంటే పితృదేవతల ఫోటోలు ఉత్తరం వైపు కూడాను, మనము దక్షిణ వైపు తిరిగి నమస్కారం చేసుకోవాలి. అంతేకాకుండా పితృదేవతల ఫోటోలు ఎట్టి పరిస్థితిలో కూడాను దేవతా మందిరంలో ఉండరాదు. వారికి చేసే ఆరాధన ఎప్పటికీ కూడాను దక్షిణ దిశగా ఉండాలి. అప్పుడు వారికి పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. శాస్త్ర ప్రకారముగా పితృదేవతల ఫోటోలు మనం ఇంటిలోకి వచ్చినప్పుడు ఇంటికి ఎదురుగా ఉండకూడదు. దక్షిణ దిశగా ఆ ఫోటోలు ఉండే విధంగా చూసుకోవాలి. దాని వలన ఇంటిలో ప్రశాంతంగా జీవిత జీవనాన్ని సాగించగలరు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇంటిలో అలజడి గట్రా ఉండవు. ఇంటిలో అవకాశం ఉన్నంత వరకు కూడాను పితృదేవతల ఫోటోలు గోడకు వేలాడ తీయకూడదు. ఏదైనా స్టాండ్ లాగా కానీ, లేదా చెక్క కానీ, బల్ల కానీ దాని మీద మీద ఉండే విధంగా చూసుకోవాలి. పితృదేవత అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి అంటే పితృదేవతలు వేరుగాను, దేవతా ఆరాధన వేరుగాను ఉండాలి. అంతేకాకుండా బ్రతికున్న వారి ఫోటోలు, కాలం గతించిన వారి ఫోటోలు దగ్గరగా ఉండకూడదు. అది కూడా మనం చూసుకోవాలి. వాటి వలన ఇంటిలో మనం అనుకున్న కార్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి. పితృదేవత అనుగ్రహం కూడా కలుగుతుంది, దేవతా అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాకుండా మనం ఎక్కడైతే నిద్రిస్తామో ఆ బెడ్రూములలో కూడా చనిపోయిన వారి ఫోటోలు ఉండరాదు, దేవతామూర్తుల ఫోటోలు కూడా ఉండరాదు. ఇలా చేయడం వలన మనం ఎక్కడైతే పితృదేవతలు వేరుగాను, దేవతా ఆరాధన వేరుగాను చేయడం వలన మనకు ఆ ఒక పక్కన పితృదేవత అనుగ్రహం పొందవచ్చును, మరియు దేవతా అనుగ్రహం కూడా పొందవచ్చును. ఇలా ఎవరైతే వేరువేరుగా దేవతార్చన, పితృ అర్చన ఎవరైతే చేస్తారో వారికి సంపూర్ణంగా పితృదేవత అనుగ్రహము మరియు దేవతా అనుగ్రహం కూడా కలుగుతుంది.